ఆదాము హవ్వల కుటుంబం ప్రభువును అనుసరించుట ఎంచుకొనుట. ఆదాము హవ్వలు ఏదెను తోటను విడిచిపెట్టిన తరువాత భూమిపైన వారి కోసం పరలోక తండ్రి చేసిన ప్రణాళిక గురించి నేర్చుకోవడం కొనసాగించారు. వారికి చాలా మంది పిల్లలు ఉన్నారు మరియు ప్రభువు గురించి తమకు తెలిసిన అన్ని విషయాలను వారికి నేర్పించారు. ఆదాము హవ్వలు పిల్లల కొందరు ప్రభువుకు విధేయత చూపురు, కానీ వారిలో కొందరు విధేయత చూపకూడదని ఎంచుకున్నారు. ఆదాము హవ్వలు ఒక జ్ఞాపకార్థ గ్రంథాన్ని వ్రాసారు. దానిలో వారి కుటుంబ చరిత్రను వ్రాసారు. ప్రభువు వారికి ఏ విధంగా సహాయపడ్డారో వ్రాసారు. కయీను, హేబెలు అనువారు ఆదాము హవ్వల కుమారులలో ఇద్దరు. హేబెలు ప్రభువుని ప్రేమించి ఆయనను అనుసరించడానికి ఎంచుకున్నాడు. కయీను ప్రభువుకు విధేయత చూపలేదు. తిరుగుబాటు చేయడానికి అతడు ఎంచుకున్నాడు. ఆదాము హవ్వల కుటుంబం అభివృద్ధి చెందసాగింది. ఇంకా అనేక మంది జన్మించారు. ఎంపికలు చేయడానికి వారందరూ స్వేచ్ఛ కలిగి ఉన్నారు. కాలక్రమేణా కొంతమంది ప్రభువు ఆజ్ఞలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. పశ్చాత్తాపడమని జనులకు బోధించడానికి ప్రభు ప్రవక్తలను పంపారు. ఆదికాండము 4:25-26.